చేస్తాం? కొందరు మనం స్నేహంగా ఉన్నా మనతో ఉండరు, వాళ్ళ కర్మ వదిలేయి, ఎందుకు ఇంకా ఆలోచన. మన సంపదలు తీసుకున్నవారే మనకు అపకారం చేస్తారు, అది వాళ్ళ కర్మ. ఏం చేస్తాం ఇప్పుడు, వెళ్ళి దాడి చేస్తావా? వదిలేయి, అవన్నీ పెద్ద విషయాలకు మళ్ళీ వస్తాయి ఆ సంపదలన్నీ. కానీ మనశ్శాంతి కోల్పోతే రావడం చాలా కష్టం అండి. అందుకని జీవితంలో ఎప్పుడు ఆ మనశ్శాంతి కోల్పోకుండా ఉండాలంటే మనం గుళ్ళోకి వెళ్ళి నమస్కారం మనఃపూర్వకంగా చేయాలి. మనస్సు శాంతి అదే మనఃపూర్వకం. మనఃపూర్వకంగా చేస్తే ఏమవుతుందో తెలుసా? మనశ్శాంతి అంటే మనసు శాంతంగా ఉండడం కాదండి, నన్ను మన్నింతురుగాక. దాని అర్థం అది కాదు, మనస్సు లేకుండా పోవడం. శాంతి అంటే లేకుండా పోవడం. మనస్సు ఎప్పుడు శాంతంగా ఉంటుంది అంటే లేకుండా పోయినప్పుడే ఉంటుంది. మనసు ఉన్నవాడికి సుఖము లేదంతే అని సినిమాకివే అన్నాడు. నేనెందుకన్ను? మనసు ఉన్నంతకాలం సుఖం ఉండదు, అనుమానం లేదు. సుఖంగా ఉండాలంటే మనసు తీసేయవలసింది. అందుకే చిత్తశుద్ధి అంటారు. చిత్తశుద్ధి అంటే చిత్తాన్ని శుద్ధి చేసుకోవడం. చిత్తాన్ని శుభ్రం చేయడం వేరు, శుద్ధి చేయడం వేరు. శుభ్రం చేయడం అంటే ఎక్కడ వస్తువులు అక్కడే ఉంచి ఈ మందిరం అంతా ఇలాగే ఉండగా ఇలాగే పక్క పక్క నుంచి తుడుచుకుంటూ వెళ్ళడం శుభ్రం చేయడం. శుద్ధి అంటే అది కాదు. ఎప్పుడు వాడతారు శుద్ధి మాట? రోజు వాడరు. పని మనిషి వచ్చి శుద్ధి చేసింది అన్నారు అంటే బుద్ధి లేదని అర్థం. పని మనిషి శుద్ధి చేయదు, శుభ్రం చేస్తుంది. శుద్ధి ఎప్పుడు జరుగుతుందంటే పదకొండో రోజున జరుగుతుంది. ఇంట్లో సామాన్లను తీసి బయట పెట్టేస్తారు, అప్పుడు శుభ్రంగా తుడిచేసి కడిగేస్తారు. అది శుద్ధి. అంటే ఏం చేస్తున్నాం? సామాన్లు బయట పెట్టాం, మళ్ళీ తర్వాత ఇల్లు ఆరిన తర్వాత లోపల పెట్టుకుంటాం. అందుకని చిత్తశుద్ధి అంటే చిత్తంలో ఉండే అన్ని ఆలోచనలు పీకేయాలి, అదే మనశ్శాంతి. ఒక్క ఆలోచన కూడా లేకుండా రమణ మహర్షిలాగా ఉండగలిగిన స్థితికి చేరుకోవాలి. అది ఎన్నో జీవితానుభవాల ద్వారా తప్ప సాధ్యం కాదు. నేరుగానే బ్రహ్మచర్యంలోనే యోగశాస్త్రాభ్యాసం చేస్తే సాధ్యం కావచ్చు. అది ఒక నారద మహర్షికి, శంకరాచార్యకి సాధ్యం. మనకెక్కడ? మనకి జీవితానుభవాల ద్వారా సాధ్యం అవుతుంది. నాలుగు మొట్టికాయలు తగిలితే దేవుడు గుర్తురాక ఏమవుతాడో ప్రతివాడికి గుర్తొస్తాడు. అవి తగలాలగా. ఆ తగలడమే మనం మంచిదనుకోవాలి, మన జీవితానికి అది మంచిది. అది అందుకని ఈశ్వరార్చన కళాశీలుండవు అభ్యర్హిత బ్రహ్మాండాది మహాపురాణ చయ తాత్పర్యార్థ నిర్ధారిత బ్రహ్మజ్ఞాన కళానిధానమవు. బ్రహ్మాండా బ్రహ్మాండాది మహాపురాణ చయ తాత్పర్యార్థ నిర్ధారిత బ్రహ్మజ్ఞాన కళానిధానమవు. ఎంత బ్రహ్మజ్ఞానం పొందినా సరే, ఎన్ని గ్రంథాలు చదివినా సరే మనం గ్రహించవలసిందేమిటో శ్రీనాథుడే చెబుతున్నాడు ఈ పద్యంలో. కొందరు పెద్ద మనుషులు ఎలా ఉంటారు అంటే వారు చెప్పింది వారు పాటించకపోవచ్చు, కానీ మనం పాటిస్తే మనం బాగుపడతామండి. అభ్యంతరం ఏమిటి? ఆయన చేయలేదు కదండి, ఎందుకు ఈ ప్రశ్న పని లేక నువ్వు చేయొచ్చు కదా, ఆయన చేయకపోతే ఆయన కర్మ ఆయన అనుభవిస్తాడు. ఆయన చెప్పింది మంచి మాటే కదా.
Like, comment, and subscribe.
అబ్బా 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 ఆహా.